Dhone division పరిధిలోని రెవెన్యూ అధికారులతో రీసర్వేపై Dhone పట్టణంలోని ఆర్అండ్బి అతిథి గృహం నందు ఉన్నత సమీక్షను నంద్యాల జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి నిర్వహించారు. ఈ సమావేశంలో రెవెన్యూ పరిధిలోని రీసర్వేకు సంబంధించి ఎంతవరకు రీసర్వేను పూర్తి చేశారో తెలుసుకుని రీసర్వే ఇంకా ఎందుకు ఆలస్యం అవుతుంది అనే విషయాలపై ఆరా తీశారు. అనంతరం రీసర్వేపై నిర్లక్ష్యం వహిస్తున్న కొన్ని మండలాల రెవెన్యూ అధికారులపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. వారికి ఈ నెల కొన్ని తేదీలను నిర్ణయించి త్వరగా ఆ తేదీకి పూర్తి చేయాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Dhone R D O Venkatramareddy, Betamcherla M R O Narendrareddy, Pyapili M R O Chandrasekhar Varma, Banaganapalle M R O, Avuku M R O, Dhone డివిజన్కు సంబంధించిన ఇతర ఎంఆర్ఓలు, వీఆర్ఓలు, మండల సర్వేర్లు పాల్గొన్నారు.
ఎడిట్ ఆప్షన్ అడగాలి, ఇక్కడ మా మాడిఫై చేయమని అడగాలి. అది డిలీట్ చేసేసి కొత్త రికార్డ్ మీరే ఎంటర్ చేస్తే ఎలా వెరిఫై చేయాలి?
మ్యుటేషన్లో రైజ్ చేయకుండా డిలీషన్ అంటే ఎందుకు డి- అంటే డిలీషన్ రీజన్ రాయాలన్నట్లు మీ మ్యుటేషన్లో రైజ్ చేసినప్పుడు ఆ ప్రభుత్వ భూమి రిలీజ్ చేయకుండా ఆ రికార్డ్ని డిలీషన్ ప్రిఫర్ చేస్తున్నట్టు రీజన్స్ మనం మెన్షన్ చేయడానికి వస్తుంది అన్నట్లు సార్. ఫైనల్గా.
Twelve plus seven nineteenth. I hope election work is done now. Form correction అయితే అయిపోయింది, స్టాచ్యుటరీ పీరియడ్ సెవెన్ డేస్ అయిపోయింది.
ఎక్కువ అయిపోయింది.
Now everything should be in maximum E R O or with E R O A R Os, అంతేనా? Then what B R O will do now? Elections, nothing. అయిపోయింది. ఫిఫ్త్ వరకు it doesn't have any work, at least related to elections. ఉందా ఏమన్నా?
చేంజ్ చేస్తే అయిపోయింది సార్. ఎస్టర్డేకి మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది మరి. So next three days you put your all the V R Os regarding this three villages. This should be the top priority for you till twenty sixth. Twenty సిక్స్త్లో నాకు మ్యుటేషన్స్ అన్ని రైజ్ చేసి మీరు మూడు టీంలు వేస్తారా, నాలుగు టీంలు వేస్తారా, ensure the twenty four hours work జరగాలి. Because technical ఆస్పెక్ట్లో వెక్టరైజేషన్ అయిపోయింది, అట్లీస్ట్ టూ విలేజెస్ రేపటికల్లా అయిపోతుంది. బుగ్గానపల్లి కూడా వెక్టరైజేషన్ ఏమైనా ఇష్యూ ఉందా? No issue. Then area analysis correlation చేసుకోవాలి.
గణపల్లిలో ఒక ఇష్యూ ఏం లేదు సార్, బట్
ఏమన్నా ఉంటే ఐడెంటిఫై చేయండి. సో కండక్ట్ జీవీ, ఒక గ్రామ సభ పెట్టండి. మళ్ళీ వచ్చిన అబ్జెక్షన్స్ అన్ని తీసుకోండి. And I don't want to see any joint L P M. మళ్ళీ అలా అని చెప్పి జాయింట్ ఎల్పిఎంస్ కొట్టుకుంటూ వెళ్ళిపోతే మాత్రం కరెక్ట్ కాదు. ఇప్పుడు అ- అ- అదే చేస్తున్నారు.
లేదు సార్, లేదు సార్, అడిగినారు సార్. జాయింట్ అయిపోయి మ్యాక్సిమం.
ఇది వెక్టరైజేషన్తో పాటు ఎవరు బాగా ఉండాలి. But we have asked for one more week, twenty eighth at least, twentieth of November.
Last ఇప్పుడు కూర్చోబెట్టేటప్పుడు కూర్చోవడం లేదు సార్. కాబట్టి మళ్ళా దాన్ని స్విచ్ చేసి సింగిల్ సింగిల్ నెంబర్ కూర్చోబెడుతున్నారు కాబట్టి డిలే. ఆ చేసిన వర్క్ అంతా వేస్ట్.
అంటే ఎక్కడ తప్పైంది?
అంటే మనం అనుకున్నాము, అవి తీసుకొని అట్లే కూర్చుంటే కరెక్ట్ కూర్చుంటాయేమో అనుకుని అన్ని ప్లాట్ చేసుకుంటా ఒక పది ప- పదహైదు సర్వే నెంబర్లు ఒక గుంపుగా ప్లాట్ చేసుకుంటా వచ్చినాం సార్. వచ్చి దాన్ని కూర్చోబెట్టేటప్పుడు హీట్ అవుతాం సార్, కూర్చోవడం లేదు సార్. ఎందుకంటే హ్యాండిల్స్ ఉండడం వల్ల. ఇప్పుడు ఏం చేశారు, దాన్ని విడగొట్టేసి సింగిల్ సింగిల్ నెంబర్ని కూర్చోబెడుతున్నారు. ఫ్యూజ్ చేసుకునే చేస్తున్నారు. అప్పుడు చేసిన నెంబర్లన్నీ ఇప్పుడు.
అంటే నేనేది అండులేషన్స్ అనేవి ఎఫ్ఎంఈ వేసుకొని దాని కరస్పాండింగ్గా మీరు ఎల్పిఎం అంటే మొత్తం అది చేసుకోవడానికి ఎంతసేపు పడుతుంది మీకు?
తీసుకొని చేస్తాం, జనరేట్ చేస్తాం. ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది సార్.
ఒక సర్వే నెంబర్ ఒక survey number Why it was not done early?
Yes sir.
అంటే జీటీలో చేసుకుంటున్నప్పుడే. ఇప్పుడు ఇద్దరు ఇచ్చాం కదా, ఇద్దరు విలేజ్ సర్వెంట్స్ ఇచ్చాం. ఒకరు వెళ్తే జీటీకి వెళ్తారు, ఒక రోవర్ పట్టుకోండి.
Yes sir.
Still having vectorization thirteenth day as per S O P అన్ని రోజులు ఇవ్వట్లేదు. సైమల్టేనియస్గా చేసుకోవచ్చు.
అది కూడా కొంత ఇంపోర్ట్ ఉంది సార్. గవర్నమెంట్ ల్యాండ్స్ ఉండటం వల్ల తీసుకున్నాము. కాలాల దగ్గర వాళ్ళు వినట్లేదు. సో అక్కడ మాత్రమే ఇష్యూ వస్తుంది. రిమైనింగ్ అన్నింటిలో కూడా మేము జాయింట్ అయిపోయి ఇవ్వట్లేదు సార్. ఇది మీ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతున్నాం సార్.
కూడా లేదు సార్. అందువల్ల జాయింట్ ఎల్పిఎమ్స్ ఎక్కువ వచ్చినాయి సార్. తర్వాత మిట్టపల్లి విలేజ్ ఎక్కువ అంటే కొనడం, ప్లాట్స్ వేయడం అదంతా జరుగుతుంటుంది సార్ అక్కడ. ఆ విలేజ్ ఏంటంటే అంతా హైదరాబాద్, అక్కడ వాట్సాప్ కూడా పెట్టి చూపి చెప్పాము సార్. కానీ ఎవరు రెస్పాండ్ కాలేదు సార్. ఇప్పుడు ఎక్కువ వచ్చాయి సార్. కానీ మళ్ళీ తమ ఇన్స్ట్రక్షన్స్ మేరకు మళ్ళీ మొత్తం తగ్గించుకుంటూ వచ్చారు సార్.
ఎలా తగ్గింది?
ఎండకన్నా ఎండకన్నా తక్కువ ఉన్నది
ఎలా తగ్గింది?
సార్. మళ్ళీ ఎండాకాలంలో వీళ్ళకు మళ్ళీ చెప్పి పంపిస్తున్నాం సార్. వాళ్ళకి చెప్పినాం సార్, వాట్సాప్లో చేసి ఫోన్ చేసి. ఫస్ట్ దాంట్లో అయితే కొద్దిగా డిలే చేశాం సార్. తర్వాత స్టార్ట్ అయిన తర్వాత నేను కూడా వెళ్ళి గ్రామ సభ జరిపి ఊరు పెద్దలను అవతల ఇవతల అంతా చేసి చేశాను సార్. అయినా పాయకాయ రైతులు అంటే పక్కన రైతులే కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారు సార్. మిగతా అంతా వచ్చేస్తున్నారు సార్.
వాళ్ళు రావట్లేదా?
అక్కడ లోకల్ రైతులు, ఆ చుట్టుపక్కల రైతులు వస్తున్నారు
ఎందుకు రావట్లేదు అంటే మీరు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇవ్వట్లేదా లేకపోతే?
సార్.